ఏం పేరు బాబాయ్?
అంజయ్య.
ఏం చేస్తుంటారు?
మేము ఇదే బర్రు కూలి బా సార్.
వ్యవసాయం చేసుకుంటారు.
వ్యవసాయం ఉన్నది జరంతో డొప్పడు ఉంటే ఆ ఇంత ఎండిపోయింది.
ఉమ్,
ఇగో ఓ నాన్న ట్యాంకర్ తెచ్చి పోస్తాం హౌజులా బోర్లు ఎండిపోయి ఇక లేక ఇగో ఇప్పుడు ఊరంగ ఊరంగా పొద్దుమికి పని చేస్తే ఇప్పుడు ఇప్పుడు హౌజు నింతది.
ఉమ్, ఆ, ఆ. ఎందుకు బోర్లు ఎందుకు ఎండిపోయినాయి మరి?
ఏమో సార్ నీళ్ళు లేక భూమిలో నీళ్ళు లేవు, ఆ కా ఆనకాలం లేదు.
ఉమ్, ఉమ్,
ఆనకాలం లేక ఇప్పుడు కాలువ తెస్తున్నాం తెస్తున్నాం అని ఆరు నెలల నుంచి ఇంతవరకు ఆరు నెలలు పోయి ఇప్పుడు ఉన్న నీళ్ళు ఎండిపోయినాయి.
ఉమ్, ఉమ్,
మేము ఎట్లా బతకాలా, మా బాధ బాగా బాధ ఉంది అట్లా.
ఉమ్. అంటే కాలువల ద్వారా నీళ్ళు వచ్చాయి గతంలో?
వస్తే ఈ కాలువ వస్తే జర మాకు కూడా సాయం అవుతుంది కదా సార్.
ఉమ్,
ఈ ఇప్పుడు మా ఒక్కరికే కాదు, అంతా జవు ఈ మూడు ఊరు నాలుగు ఊరు ఓడపర్తి, మనేరు పంపు, అనోపూరు ఇట్లా లేక మాకు బాధ ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. కొత్త ప్రభుత్వం వచ్చిందిగా మరి.
వస్తా అదే వస్తాయి, కొత్త ప్రభుత్వం వస్తున్నాయి, నీళ్ళు తెస్తున్నాం తెస్తున్నాం అని ఇంతవరకు లేదు, అసలు లేవు సారు. తెస్తున్నా తెస్తున్నా ఇంతవరకు వేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది బాధ, మా బాధ. ఇంకా బరిదుడ్డలైనా గట్టిగా సాదుకొని బతామని మా ఆశ.
ఉమ్,
ఆ భూమిలో నాలుగు బోర్లు వేసినాం మా అన్నదమ్ములం, మేము ఆరుగురు అన్నదమ్ములం అయితే నాలుగు ఐదు బోర్లు వేస్తే ఆ ఐదు బోర్లు ఎండిపోయినాయి.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్.
అప్పుడు పోసినాయి, ఇప్పుడు లేవు. అది బాధ.
రైతు భరోసా ప్రభుత్వం కొత్త షరతులు కొన్ని పెడుతున్నదే, కానీ ఎట్లా చూస్తావు? ప్రతిసారి ప్రతి పంటకి అప్లై చేసుకోవాలట కొత్తగా, ఎంత పండిస్తున్నావో చెప్పాలట, ఎట్లా చూస్తావు?
అంతగానంటే ఇప్పుడు పంట ఇప్పుడు ఇప్పుడు కొత్త ప్రభుత్వం అంతా పంటే లేదా, ఏడుకేలు పండిస్తాం చెప్పు సార్.
ఉమ్, ఉమ్,
ఏ ఏడుకేలు పండియాలి నేను పండిస్తే ఉన్నాయి. అప్పుడు వండినాయి నలభై బస్తాలు యాభై బస్తాలు ఇట్లా వండినాయి ఎకరానికి.
ఉమ్. ఎప్పుడు?
అప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఆ, kcr ఉన్నప్పుడు. ఆ,
ఇప్పుడు లేవు కాబట్టి ఇప్పుడు పడ ఓ సొప్ప అలికితే కూడా అక్కడ సొప్ప పొడ దించు ఎంత ఎండిపోయినట్టు అయింది మొత్తం.
ఉమ్,
మా భారత్ ఎట్లా బతకాలని మా బాధ అది అట్లా.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏది లేదా, ఇప్పుడు నీళ్ళు ఉంటేనన్నా బతామని మా ఆశ అట్లా సార్.
ఉమ్. నీళ్ళు ఒకటి రావాలంటారు.
నీళ్ళు కావాలి మా మాకు ముఖ్యం.
ఉమ్, ఉమ్,
ఇక సరే రైతు బంధు ఆయన వేస్తాడో పోతాడో వేసినాడు లెక్క, కానీ ఇక దాంతోనైతే రైతు బంధు నాలుగు వేలు వేయగానే మేము పూట కడతాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవో రా మందులకు బొందులకు అక్కెర వచ్చేది, ఆసరా అయ్యేది.
ఆసరే ఆసరే. ఉమ్,
ఇవి లేవు కాబట్టి ఇప్పుడు నీళ్ళే లేవా, ఇక రైతు బంధు ఎవడు ఆడతాం?
ఉమ్.
అది బాధ సార్.
కానీ ఆసరా అయ్యేదానే రైతు బంధు అప్పుడు గతంలో ఐదు వేలు.
అయ్యేది అయ్యేది ఎందుకు అవుతుంది అయ్యేది.
ఉమ్.
అవి కూడా పైసల పైసల ఆసరా కాంది ఎట్లా ఉంటుంది.
మరి ప్రభుత్వం వచ్చి ఆపింది, పదిహేను వేలు ఇస్తానన్నది, మళ్ళీ దీంట్లో కొత్త విధానాలు చెప్తా ఉన్నది.
కొత్త ఉన్నాయి ఇవన్నీ. కొత్త ఏంది కరెంటు బిల్లు మా మావే అన్నాడు, అవి ఒకటి మావైందా.
ఉమ్, ఉమ్,
ఇది ఇంకేంది మన బ బస్ టికెట్ ఎందుకు సార్? అది బస్ టికెట్ ఆడలు కొట్టుక సస్తురు, అది కొట్టుక సస్తుంటే అది ఉప్పు ఇక్కడ పెట్టిండు.
ఉమ్, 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 ఉమ్,
ఈ రైతు బంధు ఈ రైతులకు ఏదన్నా ఇటువంటి కాలువలు తెచ్చి నీళ్ళు వారబెడితే ఎంత జనం బతుంది.
ఉమ్, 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 ఉమ్.
అది మా బాధ కాదు అట్లా.
మరి రైతులకు మేలు చేస్తున్నాడా మరి ఏమన్నా?
ఇప్పుడు ఏది లేదు కదా సార్, ఇంకా ఏది ఇంకా తేలే.
ఉమ్,
ఆయన ఎప్పుడు తెస్తాడో మరి ఏం చేస్తాడో.
ఉమ్,
అది తెస్తా తెస్తా అంటుండు కానీ ఏది తేలేగా సార్.
ఉమ్.
అది ఏం చేయలే ఇప్పటి వరకు అయితే.
ఏం చేయలేదు ఇప్పటి వరకు.
ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకేం పనులు చేయలే.
సంవత్సరం అయిపోయింది కానీ బాబాయ్.
సంవత్సరం అయిపోయింది అట్లా.
ఆ, తిరుమల చూస్తే సంవత్సరం అయిపోయి.
అయిపోయింది.
ఉమ్,
అదే సార్, ఇంకా మాకు నీళ్ళు ఆధారం ఉంటే కొంత ఈ మూడు నాలుగు ఊర్లు బతాం కదా, నా ఒక్కందే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా భూములు ఎండిపోయినాయి. ఏమైనా పచ్చ కానొస్తుందా చూడురి, పచ్చగా ఇట్లా ఈ ఈ సంవత్సరం నుంచే సంవత్సరం నుంచే ఈ ఒక సంవత్సరం నుంచే మొత్తం నీళ్ళు కాలం కాలే, కాలమైనా బోర్లలో నీళ్ళు ఉండు.
ఉమ్. ఎప్పటి నుంచి ఉంది ఇట్లా మరి? సంవత్సరం నుంచి. ఆ, ఆ, ఉమ్,
ఆ బోర్లు ఆ లీ ఆ నీళ్ళు లేక బోర్లు ఎండిపోయినాయి.
ఉమ్,
కాలువ తెస్తా తెస్తామని ఇది లేదు అది లేదు అట్లా సార్.
ఉమ్. అట్లా ఇబ్బంది అవుతుంది.
అదే ఇబ్బంది అవుతుంది మాకు అట్లా.
ఉమ్. సరే, రైతు బంధు విషయంలో భరోసా విషయంలో ఎట్లా ఇవ్వాలంటే గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఇవ్వాలా, లేకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం కొన్ని కండిషన్స్ షరతులు పెడతా ఉంది కదా?
ఈ కండిషన్ అంటే మరి ఆయనకు మనం చెప్పినట్టు వింటారా సార్?
ఉమ్.
వింటారా ఆయన?
నువ్వు ఒక రైతువు కదా.
ఆయనకు రైతే ఆయనకు తోచిన కాడికి పెడతాడు.
ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు నేను పెట్టమంటే పెడతాడా? ఇప్పుడు నేను ఎకరానికి పదివేలు వేస్తా, ఐదు వేలు పదివేలు వేస్తా, పదిహేను వేలు వేస్తా అన్నాడు, వేస్తాడు ఆయన?
ఉమ్, ఉమ్,
అన్నాడా లేదా?
ఉమ్. పదిహేను వేలు ఇస్తా అన్నాడు.
మరి ఇక ఏది పదిహేను వేలు ఐదు వేలు ఆ వేసినట్టు సరే, అవి వరకు వచ్చినట్టు వేసినా సారిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇదివరకు ఎట్లా వచ్చేది మీకు రైతు బంధు? డైరెక్ట్ అకౌంట్లో పడేదా?
ఎకరానికి రెండు వేలు, ఎకరానికి గుంటకు రెండు వందలు, ఐదు వేలు ఇచ్చేది, పది ఇచ్చేది.
నాలుగు ఐదు వేలు ఎకరాకి ఐదు వేలు ఇచ్చేది, సంవత్సరానికి పదివేలు ఇచ్చేది. సో దీంట్లో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే ఎవరైతే పంట పండిస్తున్నారో వాళ్ళకి రైతు భరోసా ఇస్తామని అంటుంది. దాంతోపాటు ఈ ఈ కాలానికి సంబంధించి ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇప్పటి వరకే వస్తుంది. మళ్ళీ ఇంకో పంటకు రావాలంటే మళ్ళీ అప్పుడు కూడా అప్లై చేసుకోవాలట.
మరి ఎప్పుడు అంటే పంట పంటకు అప్లై చేయాలంటే ఏడికే చేస్తాం సార్. ఇప్పుడు ఒక kcr ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు ఇది నీళ్ళు వారింది.
ఉమ్. అంటే ఇది కరెక్ట్. చెప్పండి. ఉమ్, ఉమ్,
ఇప్పుడు లీ కొత్త ప్రభుత్వం వచ్చినా నీళ్ళు లేవు.
ఉమ్,
నీళ్ళు లేకుంటే మరి మేము ఏడికెళ్ళి పంట పండియాలి చెప్పు, మీరే చెప్పండి అది చెప్పు.
ఉమ్, ఉమ్,
నీళ్ళు వస్తే కదా మేము పంట పండించేది. నువ్వు రైతు బంధు ఇప్పుడు నీళ్ళు లేకపోతే నువ్వు రైతు బంధు వేయకపోతే ఎట్లా? మేము ఏనంటున్నావు కదా, పంట పండించిన వాళ్ళకంటే నీళ్ళు ఉంటే పంట పండిస్తాం, నీళ్ళు లేని ఏడికెళ్ళి పంట అది రంది చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇటు నీళ్ళు ఇయ్యవు, ఇటు రైతు బంధు ఇయ్యవు. ఉమ్, ఉమ్.
మరి మేము ఎట్లా బతకాలి? అది బా
రైతులు ఇట్లా అయితే రైతుల పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏందో చెప్పు, మీరే చెప్పాలి.
ఉమ్, ఉమ్,
అదే మీరు ఆలోచించి మీరే చేయాలి సార్. మరి నీళ్ళు ఇస్తే నేను పంట పండియకపోతే నీకు భూమి ఎందుకు అని మీరు కూడా అనొచ్చు కదా సార్.
ఉమ్, ఉమ్,
అట్లా మాకు నీళ్ళు ఉంటే రైతు ఇంతో అంతో ఒక గసంటి సొప్పలుకుంటాం, ఇంత కూరగాయలు పెట్టుకుంటాం, ఇంత వడ్లు వండుబాటు చేసుకుంటారు, ఇవన్నీ చేస్తాం కదా.
ఉమ్, ఉమ్.
అది
అయితే ఓకే. అయితే మొత్తానికైతే ఈ షరతులు అనేది నీకు నచ్చట్లేవు.
నచ్చ నచ్చడని నచ్చలే. ఇప్పుడు ఏం నచ్చుతున్నాయి సార్?
ఉమ్,
ఈ రైతు బంధు అన్నది నాలుగు వేలు ఐదు వేలు అవి బంద్ చేస్తుంది.
ఉమ్,
నీళ్ళు వస్తాయి నీళ్ళు వస్తాయి అని ఆ సంవత్సరం నుంచి నీళ్ళు లేవా, ఈ కాలం కాలేదు.
ఉమ్, ఉమ్.
మరి ఏం చేద్దాం, ఏం చెప్పాలి మేము?
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి? ఉమ్,
ముందు అయితే నీళ్ళు తేమంటే నీళ్ళు సరే రైతు బంధు పంట పండిస్తుంటే రైతు బంధు వేయకపోతే ఆయనకే చూస్తాడు కదా.
ఉమ్,
నీళ్ళు తెచ్చినాక నువ్వు పంట ఎందుకు పండిస్తలేవని రైతు బంధు వేయకు, గది మాట.
ఉమ్.